కారడవిలో పాగాకు ముంజేతి కడియం. హన్మకొండ జిల్లాలోని ఇనుపరాతి గుట్టల అటవీ ప్రాంతంలో ప్రైవేట్ వ్యక్తులకు మద్దతుగా వృక్షాలను బుల్డోజర్లతో తొలగిస్తున్న రెవెన్యూ పోలీస్ అధికారులతో వాగ్వివాదానికి దిగిన అటవీ శాఖ సిబ్బంది. ఇదంతా ఏంటంటే ధర్మసాగర్, ఇది ధర్మసాగరు ధర్మసాగర్ గ్రామంలో దేవునూరులో ఈ ఇనుపరాతి గట్లని ఉంటాయి. అయితే ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద ఒక వంద ఎకరాలు ఉన్నది, అటవీ శాఖ మీద ఒక రెండు వందల ఎకరాలు ఉన్నది. అయితే ఇప్పుడు ఇందులో ఎమ్మెల్యే గారు మెల్లగా వేలు పెట్టబోతున్నట్టు అర్థమవుతున్నది. మరి ఎమ్మెల్యే గారు అంటే ఏ ఎమ్మెల్యే గారు మీరు అర్థం చేసుకోవాలి. ధర్మసాగర్ మండలానికి స్టేషన్ గన్పూర్గా గన్పూర్కి ఎవరు, అందుకే ముంజేతి కడియం అని పెట్టింది. స్టేషన్ గన్పూర్కి ఏ ఎమ్మెల్యే ఉన్నాడో మీరు అర్థం చేసుకోరు. ఈ మధ్య మరి ముసల్తనానికి వచ్చిన ఆ ఎమ్మెల్యే గారికి ఈ భూములు చెరబట్టాలని, ఈ కబ్జాలకు తెగబడాలని ఎందుకు ఆలోచన వస్తున్నదో అర్థమైతలేదు. అదే చదివే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఏడు రెండున్నర వేల ఎకరాల అటవీ భూమిపై కన్ను. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటి అటవీ హద్దులు దాటి ముందుకు యాభై ఏళ్లకు పైగా సాగు చేయని భూమికి ఎసరు. ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ భూములేనని కొత్త రంగు, వారి భూములు ఇక్కడే ఉన్నాయని ప్రతిపాదన. ఎమ్మెల్యే లేఖతో కలెక్టర్ హడావిడి ఉత్తర్వులు. పట్టా భూములు అంటూ వేల ఎకరాలు ధ్వంసం. రెవెన్యూ పోలీస్ సమక్షంలోనే అడవి నరికివేత. ఎదిరిస్తున్న అటవీ శాఖ అధికారులకు బెదిరింపులు. రిజర్వ్ ఫారెస్ట్ కోసం గత సర్కార్ ప్రతిపాదన. ప్రభుత్వ పెద్ద కోసం అడవిని తుడిచేసే ప్రయత్నం. సహజ వనరులపై కాంగ్రెస్ సర్కార్ కన్నుబడింది. సొంత లాభం కోసం సహజ సంపదను నాశనం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నది. అడవులను పరిరక్షించి అభివృద్ధి చేయాల్సిన ప్రభుత్వమే దీనికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నది. అడవులుగా ఉన్న భూములను ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసేందుకు వేగంగా ముందుకు సాగుతున్నది. వరంగల్ మహానగరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలోని దేవునూరు ముప్పారంలోని వేల ఎకరాల అడవులు ఇందుకు కేంద్ర బిందువుగా మారాయి. అడవిగా ఉన్న ఆ ప్రాంతాన్ని రైతుల పేరు చెప్పి బుల్డోజర్లతో ధ్వంసం చేస్తున్నది. దశాబ్దాలుగా సాగు యోగ్యంగా లేని భూములను కొందరు రైతులకు చెందిన పట్టా భూములని పేర్కొంటూ అక్కడ ఉన్న భారీ వృక్షాలను కూల్చివేస్తున్నది. కొందరు చిన్న రైతుల పేరుతో జీవ సంపదను, పర్యావరణాన్ని నాశనం చేస్తున్నది. అధికార దాహంతో ఇలాంటి అక్రమ చర్యలకు పాల్పడుతున్నది. ఈ ధర్మసాగరు, ముప్పారము ఈ రెండు కూడా మా గ్రామానికి సంబంధించిన, మా మండలానికి సంబంధించిన గ్రామాలు. ఇది దగ్గర దగ్గర వారం రోజులుగా ఈ కార్యక్రమం, ఈ దౌర్జన్య కార్యక్రమం నడుస్తున్నది. దీని కథ ఏంది ఇంకో రెండు మూడు రోజులు పోతే తెలుస్తుంది అనుకున్నా, అందుకే మాట్లాడలేదు.
ఇక్కడ సదరు స్థానిక ఎమ్మెల్యే గారి అనుచరులు ఈ భూముల్లోకి అక్రమంగా దిగాలని చూస్తున్నారు. ఇక్కడ అటవీ శాఖకు ప్రభుత్వానికి, అటవీ శాఖకు ఎమ్మెల్యే గారికి మధ్య వాగ్వివాదం నడుస్తున్నది. అయితే అక్కడ ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారట, స్వయంగా ముఖ్యమంత్రి గారే ఇదంతా చదును చేయమన్నాడని ఇక్కడ అటవీ శాఖను, అక్కడున్న కలెక్టర్ గారిని, అక్కడున్న ఎంఆర్ఓ గారిని ఎగిరిస్తున్నాడు. వాస్తవంగా ఇందులో ఒక ఇరవై ఎకరాల దాకా, ఒక వంద ఎకరాల దాకా వేరే వేరే వ్యక్తుల పేరు మీద, ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద ఒక వంద ఎకరా వంద ఎకరాల దాకా భూమి ఉన్నట్టు సమాచారం. అయితే మిగతా భూమి మొత్తం ఫారెస్ట్ కిందికి వస్తుంది అనేది ఫారెస్ట్ అధికారుల వాదన. కానీ ఆ మిగతా భూమి అంటే దగ్గర దగ్గర వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాల భూమిని కూడా మరి ఆ సదరు ఎమ్మెల్యే గారు చెరబట్టి కబ్జాకు దిగాలని ఒక ఆలోచనకు వస్తున్నాడు అనేది కూడా అక్కడ స్థానికంగా ఉండబడే నేతలు చెప్తున్న మాట, స్థానిక ప్రజలు చెప్తున్న మాట. ఇప్పటికే ఈ దేవునూరు పరిసర ప్రాంతాలలో అదే సదరు ఎమ్మెల్యే గారు ఓ యాభై ఎకరాల వరకు కొనుగోలు చేసినట్టు కూడా సమాచారము. అక్కడనే ఆయన ఫామ్ హౌస్ కట్టుకొని అక్కడనే ఆయన వ్యవసాయం చేస్తూ కాలం వెలదీస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. అయితే గతంలో ఇదే ఎమ్మెల్యే గారికి మంచి వ్యక్తి, నిజాయితీపరుడు, శుద్ధపూస అని బిరుదులు ఇచ్చిండ్రు. ఆ బిరుదులు ఆయనకు వచ్చేలాగా ఆయన నటించి ఇన్ని రోజులు ఏ చాలా నిజాయితీపరుడు, ఏ ఏ అక్రమం చేయడు, ఏ అవినీతి చేయడు, అంతకు మించిన దేవుడు లేడు అన్నట్టు ఆయన ఇన్ని రోజులు ప్రజలను నమ్మిస్తూ వచ్చిండు. తీరా చూస్తే గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆయన అక్రమాలకు అంతు లేకుండా పోయింది. ముఖ్యంగా ధర్మసాగర్ పరిసర ప్రాంతాలలో కొన్ని వందల ఎకరాల భూములను ఆయనే చెరపడుతున్నట్టు కూడా ప్రజలు అక్కడ మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే అదే దేవునూరులో అగ్వో సగ్వోకో మరి ఎవరన్నా బెదిరించినో తెలియదు కానీ ఒక ఇరవై నుండి యాభై ఎకరాల భూమిని కూడా సదరు ఎమ్మెల్యే గారు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. ఇప్పుడు ఇక్కడే ఇదే దేవునూరులో అడవి, దట్టంగా ఉన్న అడవిని మొత్తం ప్రైవేటు వ్యక్తుల భూములుగా చూపిస్తూ ఆ అటవీ శాఖ భూమిని మొత్తం చేజెక్కించుకోవాలనే ఒక భారీ కుట్రకు కూడా ఆ సదరు ఎమ్మెల్యే గారు పన్నాగం పన్నినట్టు కూడా అర్థమవుతున్నది. మరి ఇది ముఖ్యమంత్రి గారి అండదండలతోటే ఈ ఎమ్మెల్యే గారు రెచ్చిపోతున్నారా, లేకపోతే ఎమ్మెల్యే గారే స్వయంగా నన్ను అడిగేటోడెవడు, నేను ప్రభుత్వంలోకి వచ్చిన కదా అని రెచ్చిపోతున్నాడా అనేది తెలియాలి. ముమ్మాటికి ఇవి గత వంద సంవత్సరాలుగా కూడా అటవీ శాఖకు సంబంధించిన భూములే ప్రజా భూములు అనేది కూడా మనకు తెలుస్తున్నది. మరి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం దీన్ని ఈ అటవీని కాపాడవలసిన అవసరం ఉన్నది. అక్కడున్న ఎమ్మెల్యే గారి దౌర్జన్యం నుండి కూడా, అక్రమాల నుండి కూడా ఈ అటవీని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా అటు స్థానికంగా ఉన్న ప్రజల మీద ఉన్నది, అదేవిధంగా ప్రభుత్వం మీద కూడా ఉన్నది అనేది మర్చిపోవద్దు.